వృశ్చిక రాశి వారు ఈ నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయంలో అష్టమి తిథి ఎందు, అమావాస్య తిథి ఎందు ఎలా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా విశాఖ నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదము, అనురాధ నక్షత్రంలోని నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే వృశ్చిక రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి ఏకైక కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు అక్షరాల వారందరూ వృశ్చిక రాశి జాతకులే. వృశ్చిక రాశి యొక్క అధిపతి కుజుడు. వీరికి ఒకవైపు అర్ధాష్టమ శని సంచార స్థితి జరుగుతున్న విషయం తెలిసినటువంటిదే. రాశిలోనే బుధ శుక్ర సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో, సేవారంగ కార్యక్రమాల్లో వీరికి మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయి. గృహాలు, క్రయ విక్రయాలు, భవనాలు, ఆధ్యాత్మిక తీర్థయాత్రలు, సేవారంగ కార్యక్రమాల్లో అన్నింటా విజయం వీరి సొంతం కాబోతుంది. ధనావాకు కుటుంబ స్థానంలో రవికుజ సంచార స్థితి ఉండడం వలన ధనపరమైనటువంటి ఇబ్బందులు, ఉద్యోగాలు, ప్రభుత్వ అధికారులతో, ప్రైవేట్ రంగ సంస్థలతో ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు పొంచి ఉన్నాయి. కనుక దయచేసి అప్పులు ఇచ్చి పుచ్చుకునే వ్యవహారంలో ఎంతో జాగ్రత్త అవసరం అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలి. అర్ధాష్టమ శని సంచార స్థితి కారణం వలన మీ జన్మ నక్షత్రం రోజున, అలాగనే మంగళవారం రోజున అష్టమి అమావాస్య తిథుల ఎందున దూరవాయు జల ప్రయాణాలు, ముఖ్యమైన పనులను వాయిదా వేసుకోవడము ఉత్తమోత్తంగా భావించగలగాలి. సంతాన స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రుల మాట, గురువుల మాట, పెద్దవారి మాట విన్నట్లయితే కష్టాలకు పులుస్టాప్ చెప్పి ఐశ్వర్యం స్వాగతం పలికే పరిస్థితి ఉంటుంది. అలాగా అందుకే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసుకొని చూడు అంటూ ఉంటారు. ఈ రెండు చాలా దీర్ఘకాలికమైనటువంటి కాలంలో ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని, కష్టాలను కట్టిపెట్టే పరిస్థితి ఉంటుంది. కనుక పెద్దవాళ్ళ మాట మీకు శిరోధార్యం అని చెప్పి గమనించాలి. ఆరవ స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వల్ల నిత్యము రుణభయం, రోగభయం, శత్రుభయం, అగ్నిభయం పంచి ఉంది. కనుక తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు అని చెప్పి గమనించాలి. లాభస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వల్ల ఈ వృశ్చిక రాశి వారు ఎంతటి తెలివివంతులు అయ్యారంటే రాబోయే కాలాన్ని అది అదృష్టం కానీ దురదృష్టం కానీ ముందే అంచనా వేసి తగు ప్రణాళికలు రచించుకోవడంలో వీరికి వీరే సరిసాటి అని చెప్పి గమనించాలి. కనుక రాబోయే కాలాన్ని నిత్యము పరీక్షిస్తూ ఇబ్బందులకు స్వాగతం పలకుండా కష్టాలకు పులిస్టాప్ చెప్పే ప్రయత్నం చేయగలగాలి. అలాగనే చేతి వృత్తుల వాళ్ళు, సాఫ్ట్వేర్ హార్డ్వేర్ రంగంలో ఉండబడిన వారు, స్వయం వృత్తుల వారు, సేవా రంగాల వారు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారందరూ కూడా ఎన్నో జాగ్రత్తలు అవసరమని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి. ఈ అష్టమి తిథి ఎందున, ఈ అమావాస్య తిథి ఎందున వీలైనంత వరకు మీ కులదేవతలకు నమస్కారం చేయడము, గతించిన పెద్దవారి పేరుపైన ఏదో ఒకటి అన్నదానం చేయడము, ప్రతిరోజు ఉదయం కానీ మధ్యాహ్నం కానీ తినేటువంటి కాల సమయంలో కుక్కకు కానీ కాకికి కానీ సాధువులకు కానీ దానం చేసి తిన్నట్లయితే మీ కర్మను దానం చేసిన వారు అవుతారు అని చెప్పి గమనించాలి.